ఇది క్లారిటీ ఇవ్వగలగాలి, ఇవ్వాలి తప్పనిసరిగా. ఇస్తేనే మనం చేస్తున్నటువంటి మన ధర్మంలో ఒక నిజాయితీ అయినటువంటిది ఏంటి అనేది అర్థమవుతుంది మనకి. ఇప్పుడు మనం చాలామంది కూడా పితృదోషాలని లేదా తద్దినం పెట్టినా ఏదైనా పితృకార్యాలు చేసినా, ఏదైనా పుష్కరాలకు వెళ్ళి మనం పితృకార్యాలు చేసినా, కాశీకి వెళ్ళి పిండం పెట్టినా, పితృపితామహి ప్రపితామహీనాం, పితృ పితామహి ప్రపితామహీనాం, తండ్రి తాత ముత్తాత, మూడు తరాలకి చేస్తూ ఉంటాం. ఇక్కడ ముఖ్యంగా నాన్న ఇంకొక జన్మ ఎత్తడం అనేటువంటిది గీత సారాంశం అదే. ఇది ఒక షర్టు లాంటిది దేహం.
అవును.
ఈ షర్టుని తీసి పక్కన పడేస్తే ఇంకో షర్టుని వెతుక్కోవాల్సిందే.
అంతే.
ఆత్మ మన దేహం నుంచి వెళ్ళిపోయిందంటే ఇంకొక దేహంలోకి చేరుతుంది అనేటువంటిది మన ధర్మం.
క్లారిటీ. అవును.
భగవద్గీత అదే చెబుతుంది, పునరపి జననం పునరపి మరణం, పుట్టడం చావడం అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. ఇక్కడ ముఖ్యంగా అందుకనే మనం జన్మానాం నరజన్మ దుర్లభం అంటాం మనం.
అవును.
మనిషిగా పుట్టడం అనేటువంటిది చాలా గొప్ప విశేషమైనటువంటిది.
అవును.
అవునా?